హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడైతే మనం అయితే సర్దార్నగర్ మార్కెట్లో ఉన్నామండి. చూడండి, ఇక్కడైతే గేదెలు అయితే వచ్చినాయి. ఒకసారి అయితే రైతులను కూడా కనుక్కుందాం. అంటే అమ్మే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. రేట్ ఏం చెప్తున్నారు, పాలు ఎంతవరకు వస్తుంది అనేది. ముందుగా అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అంతే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు కొంచెం హెల్ప్. చూడండి, ఇంకోటి అయితే గ్రేడెడ్ ముర్రా ఉంది. ఒకసారి అయితే ఎన్నో లాక్టేషన్ ఒకసారి అయితే కనుక్కుందాం. నమస్తేనా?
సార్ నమస్తేనా.
ఇది ఎన్నో అయితే అన్న గేదె?
రెండో అవుతానా?
రెండో అయితే గేదెనా?
రెండో అవుతా.
ఇప్పుడు ఈనిందా?
ఈయనలే, ఈయన నీకుంది
ఈయన నీకుందా? ఎన్ని రోజులు పడుతుంది టైం?
ఉందన్న పది రోజులు పదిహేను రోజులు ఉంది టైం.
పది రోజులు పదిహేను రోజులు ఉందా? పాలు ఎంతవరకు రావచ్చు అంట?
ఫస్ట్ ఇచ్చింది అన్న నాలుగు నాలుగు ఇచ్చింది, మూడున్నర నాలుగు ఇచ్చింది, ఇప్పుడు నాలుగున్నర ఐదు వరకు ఇస్తుంది.
నాలుగు నాలుగు మూడున్నర నాలుగు పూటకి. ఏం ధర చెప్తున్నావు మరి?
తొంభై ఐదు చెప్పినానా?
తొంభై ఐదు వేలు చెప్తున్నావు. ఇచ్చేదే?
ఇంకా మళ్ళవారం అయితే ఆ రేట్ చెప్పేది లేకుంటుంది, ఎందుకంటే సంఖ వస్తుంది. ఇప్పుడు ఉంది కాబట్టి అట్లా ఇస్తున్నా.
ఇప్పుడు రేటు ఎంతవరకు ఇద్దాం అనుకుంటున్నావు? ఫైనల్ ఫైనల్ ఎంతవరకు వస్తుంది?
చూడన్నా, మాట్లాడితే కూర్చొని మాట్లాడితే అవుతుంది నిలబడి అయితే.
ఎంత ఎంత ఎంతవరకు అవుతుంది? అదే నువ్వు ఇప్పుడు ఇంత ఎనభై ఐదు వేల వరకు.
ఎయిటీ ఫైవ్
చూడండి, అన్న అయితే తొంభై ఐదు వేల వరకు చెప్తున్నాడు. మనకైతే ఎనభై ఐదు వేల వరకు అయితే వస్తుంది అని చెప్తున్నాడు. క్వాలిటీ చూడండి, గ్రేడెడ్ ముర్రానా ముర్రానా ప్యూర్ గ్రేడెడ్, అదే క్రాస్ ఉందా?
గ్రేడెడ్ ముర్రనా, క్రాసింగ్ మంచిది బర్రె, క్రాస్ ఉంది చూడు, పడతా ఇట్లా ఇట్లా అటు చిన్న.
చూడండి గేదె అయితే, గేదె క్వాలిటీ చూడండి ఎట్లుందో ఒకసారి అయితే. అంత అడ్డర్ క్వాలిటీ అంత మంచిగా ఉంది. ఎనభై ఐదు వేల వరకు అయితే ఇస్తారంట. ఓకేనా ఫ్రెండ్స్, thank you. సరే అయితే రేట్ అయితే కనుక్కుందాం. నమస్తేనా, ఏం పేరు నీ పేరు?
నమస్తే నమస్తే, నా పేరు అనంతరెడ్డి అయ్యా.
అనంతరెడ్డా? ఏ ఊరే?
మాది అక్కడ కోస్గిరి కొడంగల్ రేవంత్ రెడ్డి.
కొడంగల్. గేదె ఏం రేట్ చెప్తున్నావు?
దీనికా ఒకటి డెబ్బై, ఒక లక్ష డెబ్బై వేలు.
ఒక లక్ష డెబ్బై వేలు చెప్తున్నావా? ఎన్ని రోజులు అవుతుంది దీని?
నెల అవుతున్నది.
నెల రోజులు అవుతుందా?
ఆవు
ఎన్ని లీటర్లు ఇస్తుంది పాలు?
అది ఎనిమిది ఎనిమిది ఇస్తున్నది. జర మేత లేదు, నిన్న మొన్న తగ్గింది కొన్ని.
పూటకి ఎనిమిది లీటర్లు ఇస్తుంది.
ఆవు ఎనిమిది ఒకటి డెబ్బై
ఒకటి డెబ్బై చెప్తున్నావా? ఇప్పుడు ఫైనల్ ఎంతవరకు ఇద్దాం అనుకుంటున్నావు?
అడుగుతుండ్రు, ఒకటి ముప్పై వరకు అడుగుతుండ్రు. మేము ఒకటి యాభై వేసి ఇస్తామన్నాం.
ఒకటి యాభై అయితే ఇద్దాం అనుకుంటున్నాం. ఇప్పుడు పాలు ఏమైనా గ్యారెంటీ ఉందా? పాలు ఏమైనా గ్యారెంటీ ఉందా?
పాలు అదే ఎనిమిది ఇచ్చింది, మేత లేదు జర తగ్గింది.
ఏంటిది ఇప్పుడు గేదె దులియానా లేకపోతే ఎట్లా జప్రాబాదా?
జూలియా జాఫరాబాద్
జప్ జప్రాబాదా? ఎక్కడి నుంచి తెచ్చారు ఇది గేదె?
మేము అక్కడ ఎర్రగడ్డకి వెళ్ళి తెచ్చిట్టు.
ఎర్రగడ్డలో తెచ్చినారా? సూడి మీద తెచ్చినారా?
అవు లే ఈ నీకు ఉండే ఈ నీకు
చూడండి, ఇప్పుడైతే దులియా గేదె అండి. ఇప్పుడు ఒక లక్ష డెబ్బై వేలు చెప్తున్నాడు రైతు అయితే.
అవు
ఇప్పుడు మనకైతే వాళ్ళైతే ఒక లక్ష యాభై వేలు వరకు అయితే ఇస్తున్నా అంటున్నారు. ఈయనైతే ఒక నెల రోజులు అవుతుంది.
ఫైనల్
ఏం దూడ ఉంది బాబాయ్?
దున్నపోతు
దున్నపోతా, మగదూడ అంట. చూడండి, ఆ పాలైతే ఒక పూటకు వచ్చేసి ఒక ఎనిమిది లీటర్లు ఇస్తుందంట. రోజు మొత్తం మీద పదహారు లీటర్లు అవుతున్నాయంట. చూడండి, అదే అదే అంతే అంతే.
ఎనిమిది ఇచ్చింది కానీ మేత లేదు, తగ్గింది జర కొంచెం ఉండవాసని చెప్పాలి.
చూడండి, మనకైతే ఒక లక్ష యాభై వేల వరకు అయితే రేట్ అయితే ఇస్తా అంటున్నాడు.
నాపిన
గేదైతే బాగుంది, క్వాలిటీ అంతా. ఓకేనా?
దిగాను.
చూడండి, అంత సైజు గీజు అంతా బాగుంది.
ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇంకోటి అయితే ముర్రా గేదె ఉంది. సార్ ఎన్నో అవుతున్నా కనుక్కుందాం. నమస్తేనా, ఇది ఎన్నో అవుతా నా గేదె?
రెండో ఐదు.
రెండో అవుతానా? ఏం చెప్తున్నావు రేటు?
ఒక లక్ష నలభై.
ఒక లక్ష నలభై వేలు చెప్తున్నావు. ఏది హర్యానానా ముర్రానేనా?
మూడు
చూడండి ముర్రా గేదె క్వాలిటీ చూడండి ఒకసారి అయితే. క్వాలిటీ అయితే బాగుంది గేదె అయితే. టైం ఉందన్న ఏంటానికి?
త్రీ ఇయర్స్
మూడు రోజులు మూడు రోజులు ఉంటుంది. రేట్ ఎంతవరకు వస్తుంది అన్న ఫైనల్?
ఫైనల్ ఒకటి ఇరవై
ఒకటి ఇరవై ఐదు. ఇరవై ఇరవై ఐదా?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు. ఏ ఊరు అన్న మన?
మనది బస్ పల్లి.
బస్ సెట్ బిల్లా. ఒకసారి నెంబర్ చెప్పు, నీ number.
Eight nine seven eight double two four eight one nine.
Eight nine seven eight double two four eight one nine. చూడండి ఒకసారి ఏదో ఒకరికన్నా గేదె నచ్చితే ఒకవేళ ఇక్కడ అమ్ముడు పోకపోతే వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళొచ్చు. అడ్రస్ అయితే చెప్తాడు, వాళ్ళ నెంబర్ చూసుకోవచ్చు. అడ్రస్ క్వాలిటీ చూడండి ఒకసారి గేదె అయితే. ఇక్కడ టైం ఉంది, ఒక మూడు రోజులు నాలుగు రోజులు అని చెప్తున్నాడు అన్న అయితే. ఒక వారం రోజులు అటు ఇటుగా, ఒక రెండు రోజులు అటు ఇటుగా ఉంటుంది. పూటకి ఎన్ని లీటర్ల వరకు రావచ్చు పాలు?
ఐదున్నర.
ఐదున్నర. అన్న అయితే ఐదున్నర అంటున్నాడు.
యూట్యూబ్
పూటకు ఒక ఐదు లీటర్లు అయితే గ్యారంటీ వేసుకోవచ్చు రైతులు అయితే. చూడండి అడ్డర్ క్వాలిటీ, నాలుగు నిప్పులు అయితే కొంచెం ముందల సన్లు అయితే కొంచెం పొడుగు ఉన్నాయి, వెనక నిప్పులు అయితే కొంచెం పొట్టిగా ఉన్నాయి.
ఛానల్.
చూడండి గేదె అయితే మంచిగా ఉంది క్వాలిటీలో. ఒకసారి అయితే ఒక రైతు అయితే మనకైతే సర్దార్నగర్ మార్కెట్లో అయితే గేదె అయితే కొన్నాడు. ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం. చూడండి క్వాలిటీ ఎలా ఉందో. డెలివరీ అయింది గేదె అయితే, దూడ కూడా ఉంది. ఒకసారి అయితే అన్ననైతే కనుక్కుందాం ఎంత రేటుకి కొన్నాడు. నమస్తే అన్న.
అన్న నమస్తే.
అన్న ఏం పేరు అన్న మీ పేరు?
సలీం.
సలీం. ఎక్కడి నుంచి వచ్చారా?
ఇక్కడ షాబాద్ నందర్ కన్పేట్.
ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది అన్న అక్కడి నుంచి?
పదిహేను కిలోమీటర్లు.
పదిహేను కిలోమీటర్లు ఉంటుంది. ఎంత కొన్నారన్న గేదె?
ఒకటి నలభై.
ఒకటి నలభై. ఎన్నో అవుతా అన్న గేదె?
మూడో ఈత.
మూడో అవుతా. ఏంటి ముర్రానేనా?
ముర్రబర.
ఎన్ని రోజులు అవుతుందంట నేనే?
పది రోజులే.
పది రోజులు అవుతుంది. చూడండి దూడ కూడా ఉంది. ఫిమేల్ కాపన్న? దూడ ఏంటిది, ఆడదా మొగదా?
మొగది.
మొగదూడ. చూడండి మొగదూడ, అడ్ర కట్టు అంత బాగుంది. పాలు ఎంత ఎన్ని లీటర్లు వస్తుందని చెప్పినారన్న మనకి?
ఏం ఐదు ఐదు ఇస్తా అన్నారు.
ఐదు ఐదు ఇస్తున్నారు. ఇప్పుడు సన్లన్నీ చెక్ చేసుకున్నాను, ఇప్పుడు పాలు దారాలన్నీ చెక్ చేసుకున్నాను.
చెక్ చేసుకున్నాం.
ఒకటి నలభైకి తీసుకున్నారు. వాళ్ళు ఎంత చెప్పినారన్న రేట్ మీకు ఫస్ట్?
ఒకటి నలభై ఒకటి ఎనభై చెప్పారు.
ఒకటి ఎనభై చెప్పినారు. మీరైతే బేరం ఆడుకున్నారు. మీరే చేసుకున్నారన్న బేరం ఎవరైనా మధ్యలో ఎవరైనా?
మేమే తీసుకున్నాం.
మీరే చేసుకున్నారు. చూడండి అన్నయ్య డైరెక్ట్గా అయితే బేరం చేసుకున్నాడు. గేదె అయితే క్వాలిటీ బాగుంది, అంతే సైజు కూడా బాగుంది. మిల్క్ అయితే వాళ్ళు ఆర్ఆర్ చెప్పినారన్న. మీ మీరు ఎంతవరకు పెట్టుకుంటున్నారు
పాలా
పాలు? మీరు గ్యారంటీ ఎంతవరకు వస్తుంది అనుకుంటున్నారు?
ఐదు ఐదు ఇస్తుంది.
ఐదు ఐదు. చూడండి అన్న అయితే ఆర్ఆర్ చెప్పారంట. వాళ్ళకైతే ఐదు ఐదు లీటర్ల వరకు అయితే కన్ఫామ్ అయితే పెట్టుకున్నారు. అట్లా వాళ్ళు ఆర్ఆర్ చెప్పింది కాదు, రైతు అంచనాకు పెట్టుకునేదే గొప్ప. క్వాలిటీ అయితే బాగుంది ముర్రా గేదె. ఓకే అన్న, thank you.
సరే.
చూడండి ఒకటైతే గేదె అయితే క్వాలిటీ బాగుంది, సైజు మంచిగా ఉంది, అంతే కండిషన్ కూడా బాగుంది. ముర్రా గేదె అండి. చూడండి గేదె అయితే ఒకసారి అయితే రైతునైతే కనుక్కుందాం. రైతు అంట, బేరగాడు కాదు. మనకైతే గేదె అయితే కండిషన్లో మంచి క్వాలిటీ ఉందండి గేదె అయితే. నమస్తే అన్న, ఏం పేరు నీ పేరు?
నా పేరు అంజయ్య.
అంజయ్. ఏం రైతులా మనం ఇప్పుడు తెచ్చాం?
రైతులే, మేము రైతుది.
రైతు రైతులు. ఎన్ని రోజులు అవుతుంది గేదెని?
ఈయన పది రోజులు అవుతుంది.
పది రోజులు అవుతుందా? ఏం దూడ పుట్టింది?
మగదూడ
మగ దూడనా? ఎన్ని లీటర్లు ఇస్తుంది పాలు?
పూటకు ఐదు లీటర్ ఇస్తుంది ఇప్పుడు.
పూటకు ఐదు లీటర్లు ఇస్తుంది. చూడండి రైతే కాబట్టి మనకైతే అబద్ధం ఏం చెప్పట్లేదు. ఆరు ఐదు లీటర్లు అట్లా అని పూటకైతే ఐదు లీటర్లు ఇస్తుందంట. అడ్డర్ క్వాలిటీ అయితే చూసుకోవచ్చు, నాలుగు సన్లు కూడా అంత బాగుంది. క్వాలిటీ కూడా సైజు ఉంది, గేదె అయితే క్వాలిటీలో ఉంది, మంచిగా ఉంది.
రింగ్ కూడా మంచిగా ఉంది. ఇప్పుడు ఏంది ఇది ముర్రానా?
ముర్రా.
ముర్రా కదా. ఎక్కడ మీ మీ ఇంటికి ఏదైనా లేదంటే ఎక్కడ తెచ్చుకున్నారా?
ఇంటికి హర్యానాదే, హర్యానాకి వెళ్ళి తెచ్చినప్పుడు పుట్టింది అది మన దగ్గర, దాని
అంటే ఇంట్లో పెంచిన దూడ ఇది.
పెంచింది అది.
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది దీన్ని?
పది రోజులు అవుతుంది, పెరుగుతాయి దానికి.
ఇప్పుడు ఏమైనా పెరుగుతాయని ఇంకా పాలు?
పది రోజులు అయింది కదా,
పది రోజులు అయింది. ఎన్ని రోజుల్లో పెరుగుతాయంటో?
పదిహేను రోజులు ఇరవై రోజులు పడుతుంది పాలు.
పూటకి ఎంతవరకు వస్తుంది అంటావు?
దానికి ఏడు లీటర్ ఇస్తుంది లాస్ట్.
ఇప్పుడు రేట్ ఏం చెప్తున్నావు గేదెకి?
ఒకటి యాభై చెప్తున్నా,
ఒకటి యాభై చెప్తున్నావా? ఇప్పుడు ఇచ్చే రేటే బాబాయ్ ఫైనల్గా ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభైకి ఐదు ఇస్తా,
ఇంకా అంతకంటే ఏం తక్కువ?
ఇది తగ్గం.
చూడండి రైతు అన్న అయితే ఇప్పుడు బెరగాడు కాదు, ఒకటి యాభై చెప్తున్నాడు గేదె రేట్ అయితే ఒకటి నలభై వరకు అయితే ఇస్తున్నాడంట. ఓకేనా? చూడండి ఒకటి గేదె గేదె అయితే భారీగా ఉంది, సైజ్ అయితే సైజ్ ఉంది, అంతే వెయిట్ కూడా బాగుందండి. గేదె అయితే క్వాలిటీ బాగుంది, అంతే సన్కట్ అంతా బాగుంది.
కట్టిస్తా పో.
ఈనింది గేదె అయితే. ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం అన్ననైతే. ఎన్ని రోజులు అవుతుంది ఈయనని? నమస్తే అన్న, ఎన్ని రోజులు అవుతుంది అన్న ఈయన?
నమస్తేనా? నాలుగు రోజులు అవుతుందన్నా.
నాలుగు రోజులు అవుతుందా? ఎన్ని లీటర్లు వస్తుందన్న పాలు?
ఇప్పుడు దున్ని వాళ్ళు నాలుగున్నర ఐదు ఉన్నాయి, పెరుగుతాయి.
నాలుగున్నర. ఇంకా పెరుగుతాయన్న పాలు?
ఆరు ఆరు వరకు పదిహేను రోజులు ఇరవై రోజులు కూడా పడుతుంది.
ఎన్ని రోజుల్లో పెరుగుతాయన్న గేదెకు పాలు? పదిహేను రోజులు ఇరవై రోజులు. చూడండి గేదె అయితే ఆడదూడ పుట్టింది, నాలుగు రోజులు అవుతుందట. పూటకైతే నాలుగున్నర నుంచి ఐదు లీటర్ల మధ్యలో అవుతుందట. గేదె అయితే సైజు ఉంది, అంతే భారీగా ఉంది. వెయిట్ బాడీ వెయిట్ కానీ అంత చర్మం కూడా మెత్తగా ఉంది. చూడండి ఒకసారి అయితే క్వాలిటీ ఉంది గేదె అయితే. ఆ రేట్ ఏం చెప్తున్నావు ఇప్పుడు జగనన్న?
ఒకటి యాభై చెప్పినా
ఒకటి యాభై చెప్తున్నా. తగ్గుతుందన్న
తగ్గుతుంది ఐదు పదివేలు.
ఎంతవరకు అవుతుంది అటు ఇటుగా?
ముప్పై ఐదు అటు ఇటు అవుతుంది.
ముప్పై ఐదు. చూడండి ఒక లక్ష ముప్పై ఐదు వేల వరకు అవుతుందట. బేరం చేసుకుంటే అటు ఇటుగా అవుతుంది. ఒక వెయ్యి అటు ఇటుగా ఒక పెరగవచ్చు, లేదా ఇంకా ఒక వెయ్యి తగ్గవచ్చు. చూడండి అడ్డర్ క్వాలిటీ కూడా అంతా బాగుంది. చూడండి సన్ను కట్ట అంతా. ఓకేనా? Thank you. Me number చెప్పానా జగనన్న?
Nine five zero two four nine three two six two nine five zero two four nine three two six two
చిన్నగా చెప్పు sir. Nine five nine five zero two four nine three two six two. మీది ఎక్కడ address?
Shadnagar, Kammadanam road bypass.
Shadnagar, Kammadanam road. అన్నకి ఒకవేళ ఏమన్నా గేదె నచ్చినా, ఒకవేళ ఆవులు కూడా ఉంటాయి అన్న దగ్గర, మీకు ఎవరికైనా నచ్చితే ఒకసారి అయితే నెంబర్ కాల్ చేస్తే అడ్రస్ అయితే చెప్తాడు అడ్రస్. అక్కడికి వెళ్ళి మీరైతే బేరం చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుందండి నేను?
వారం రోజులు అవుతుంది.
వారం రోజులు అవుతుంది. ఎన్ని రోజులు ఎంత పాలు?
పాల కెపాసిటీ వచ్చి పది లీటర్లు
పది లీటర్లు, పూటకి ఐదు లీటర్లు.
పూటకి ఐదు లీటర్లు ఉన్నాయి.
ఇంకేమైనా పెరిగే అవకాశం ఉందా?
ఇంకొక ఎనిమిది ఇరవై రోజులు
ఒక ఆరు ఆరు వస్తుందా?
ఆరు ఆరు
ఇప్పుడు రేట్ ఏం చెప్తున్నా?
ఒకటి లక్ష నలభై వేలు, లక్ష నలభై వేలు.
లక్ష నలభై వేలు. లక్ష నలభై వేలు చెప్తున్నాడు అన్న అయితే.
Kanakadurga dairy farm.
చూడండి ఈయన గేదె అయితే పూటకైతే ఒక ఐదు ఐదు లీటర్లు అయితే ప్రస్తుతానికి వస్తుందంట. ఇప్పుడు వాళ్ళు వాళ్ళైతే రేట్ అయితే ఒక లక్ష నలభై వేలు చెప్తున్నారు. ఇచ్చే రేట్ అయితే ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. దగ్గరకు వచ్చి చూసుకుంటే మీకు అటు ఇటుగా అవుతుంది రేట్ మాట్లాడుకుంటే. అటర్ క్వాలిటీ అంతా చూడండి, ఫిట్టింగ్ అయితే మంచిగానే ఉంది, ఏదైతే కండిషన్ మీద మంచిగానే ఉంది చూడండి. ఇప్పుడు ఏం ఏందంటారు అన్న బ్రీడ్ ఏంది?
ముర్రా
ముర్రా.
ముర్రా క్రాస్.
ముర్రాలో క్రాస్ ఉందంట చూడండి. అంటే సెకండ్ లాక్టేషన్ ఏదో second lactation, third lactation?
ఇంకొకటి ఈయననే ఉన్నది అది. ఇంకా Third third
Third lactation. ఇప్పుడు ఇది అయితే ఈనింది అయితే ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ అంట. ఇదైతే థర్డ్ లాక్టేషన్ చూడండి. గేదె అయితే ఎన్ని రోజులు ఉందండి? ఏంటంటే
అది ఎనిమిది పది ఎనిమిది పది దినాలు పడుతుంది. ఎనిమిది ఎనిమిది రోజుల నుంచి పది రోజుల వరకు.
ఇంకా పది పది రోజుల వరకు ఉంది. చూడండి గేదె ఇది ఏం రేట్ చెప్తున్నావు అనేది?
దానికి ఒకటి ముప్పై చెప్తుంది.
ఇది ఒకటి ముప్పై. ఇదేంది బ్రీడ్? ముర్రా క్రాస్ అనేది.
ఇది ముర్రా క్రాస్.
ఇది ఎన్ని లీటర్లు రావచ్చు అన్న పాలు?
దీనికి కూడా పన్నెండు లీటర్ల కెపాసిటీ.
పన్నెండు లీటర్ల కెపాసిటీ ఉంది. అంటే పూటకు ఆరు లీటర్లు చెప్తున్నాడు అన్న అయితే. ఒక ఐదు ఐదు లీటర్లు అయితే గ్యారెంటీ ఉంటుంది.
ఐదు
ఐదు ఐదు అయితే గ్యారెంటీ ఉంటుంది. ఏ ఊరు అన్న?
అది Vikarabad.
Vikarabad. మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
Double nine zero double eight
Double nine zero double eight seven zero six two eight.
seven zero six two eight.
ఎవరికైనా గేదెలు కావాలంటే వికారాబాద్ డిస్టిక్లో కొంచెం లోకల్లో మీకు హైదరాబాద్ నుంచి అయినా కూడా వెళ్ళొచ్చు. మీ దగ్గర ఎప్పుడు ఉంటాయన్నా గేదెలు?
ఎప్పటికి ఉంటుంది.
ఎప్పటికి ఉంటాయంటే గేదెలు. అన్న మీ పేరు అన్న?
నాగేష్ యాదవ్.
నాగేష్ యాదవ్. చూడండి నాగేష్ యాదవ్ అన్న పేరు. ఇంకో రెండు గేదెలు ఉన్నాయి, అంతే డీటెయిల్స్ అయితే కనుక్కున్నాను. అవి కూడా మన చూడండి. అదేమి అది ఎన్నో అది ఎన్నో లాక్టేషన్ గేదె
అది ఇప్పుడు మూడున్నర నాలుగు లీటర్లు ఇస్తుంది. అంటే రాత్రి నేను పొద్దుగాల వచ్చేటప్పుడు నేను
ఈనిందంట. అది కూడా ఇప్పుడు జున్ను పాలు అయితే మనకి మూడు మూడున్నర లీటర్లు ఇస్తుందంట. ఎన్ని లీటర్లు వరకు రావచ్చు అన్న గేదె?
పది లీటర్ల వరకు వస్తుంది. ఐదు
ఐదు ఐదు లీటర్లు అంట. ఇప్పుడు ఒక ఎనిమిది లీటర్లు అయితే రైతులకు గ్యారెంటీ ఉంటుంది అన్న.
గ్యారంటీ.
ఇప్పుడు ఇది మన దేశీ గేదెలాగా, మన ఊరు గేదెలాగా ఉంది, మహారాష్ట్రదా.
అది మహారాష్ట్ర.
చూడండి దీని రేట్ ఏం చెప్తున్నాడు?
దానికి ఒకటి ఇరవై చెప్పినాం.
ఒకటి ఇరవై చెప్తున్నాడు అన్న అయితే గేదె రేటు. చూడండి క్వాలిటీ పరంగా ఎట్లుందో, సైజ్ కూడా కొంచెం మీడియం ఉంది. ఇప్పుడు రేట్ ఎంతవరకు రావచ్చు అన్న?
ఒక కూర్చొని మాట్లాడితే ఎటు అటు అవుతుంది.
అటు ఇటు అంటే పని ఉంటుంది కదా, ఒకటి పది
ఇక్కడ ఒకటి పది ఒకటి పది వరకు ఒకటి పది వరకు.
ఒకటి పది వరకు అయితే వస్తుందంట. చూడండి గేదె అయితే. ఇంకో గేదె ఉంది, నాలుగో గేదె. అది ఆ మూడు గేదెలు అయితే డీటెయిల్స్ అయితే కనుక్కున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, thank you.